భూపాలపల్లి ఎస్సీ బాలికల హాస్టల్ వార్డెన్ భవానీపై జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ సస్పెన్షన్ వేటు వేశారు. నవంబర్లో ఓ విద్యార్థినిని విచక్షణారహితంగా కొట్టిన ఘటనపై హాస్టల్లో విచారణ చేపట్టి చర్యలు తీసుకున్నారు. బాధ్యురాలైన వార్డెన్పై క్రిమినల్ కేసు నమోదు చేసినట్లు కలెక్టర్ వెల్లడించారు. వసతి గృహాల్లో విద్యార్థుల భద్రత, సంక్షేమానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తుందని, ఇలాంటి ఘటనలు ఏమాత్రం సహించబోమని కలెక్టర్ స్పష్టం చేశారు. ఘటనలు జరిగినప్పుడే కాకుండా హాస్టళ్లను తరచుగా అధికారులు తనిఖీ చేసి గాడిన పెట్టాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
నవంబర్లో ఆ ఇన్సిడెంట్ జరిగింది. డిడబ్ల్యూ గారు ఇక్కడ ఈ హాస్టల్కి స్పెషల్ ఆఫీసర్. ఎంక్వైరీ నిన్నే జరిగింది. నిన్నే మనం వార్డెన్ కూడా సస్పెండ్ చేసాం. సిమిలర్లీ ఈ రోజు కూడా మనం ఒక క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తాం. కఠిన చర్యలు పెడదాం and we ensure that such incident should not get repeated in future. దానికోసం ఒక సిస్టమేటిక్ సొల్యూషన్ ప్రతి హాస్టల్లో వార్డెన్స్కి, సిమిలర్లీ స్టూడెంట్స్కి కౌన్సిలింగ్కి కూడా మనం ఒక ప్లాన్ చేస్తాం. ఫ్రీక్వెంట్ విజిట్ కూడా ఇది ఇంక్రీజ్ చేస్తాం.